సామలతో కట్టు పొంగలి. ఆరు గంటల పాటు సామల్ని ఒక గ్లాసు సామలకి నాలుగు గ్లాసు నీళ్లు పోసి నానబెట్టండి. అర గ్లాసు పెసరపప్పుని ఒక అరగంట ముందుగా శుభ్రంగా కడిగి అందులో మిరియాలు, జీలకర్ర సామల్లో వేయండి. పెసరపప్పు అర గ్లాసుకి ఒక గ్లాసు నీళ్లు వేయండి. ఇప్పుడు ఇందులో కొంచెం పసుపు, ఇంగువ, అల్లం తురుము ఇవి అన్నీ వేసి కుక్కర్ పెట్టి లో ఫ్లేమ్లో మూడు విజిల్స్ తీసు తెప్పించండి. మీ రుచికి సరిపడా ఉప్పుని ఈ ఎసట్లోనే వేసేయాలి. ఒక హాఫ్ స్పూన్ మిరియాలు, హాఫ్ స్పూన్ జీలకర్రని మిక్సీలో వేసి పౌడర్ చేసుకోండి. ఉడికించిన సామలు పెసరపప్పు మిశ్రమాన్ని మెత్తగా స్పూన్తో కలపండి. ఒక చిన్న బాండీలో నేతితో జీడిపప్పు, కరివేపాకు, ఇంగువ వేసి పోపు పెట్టండి. అంతే, ఎంతో ఆరోగ్యకరమైన సామలతో కట్టు పొంగలి రెడీ.